నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం గురువారం. సూర్యోదయం 6:22, సూర్యాస్తమయం 6:23. tidhi అమావాస్య రాత్రి 8:09 వరకు. నక్షత్రం పూర్వాభాద్ర ఉదయం 10:15 వరకు. varjam రాత్రి 8:47 నుంచి 10:32 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:22 నుంచి 11:10 వరకు. మరల మధ్యాహ్నం 3:11 నుంచి 3:59 వరకు. అమృతకాలం లేదు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం అమావాస్య. ఈ నందననామ సంవత్సరంలో ప్రవేశించేటువంటి దానికి ముందు రోజు అన్నమాట. కరణామ సంవత్సరం ఈ రోజుతో పూర్తవుతోంది. ఈ అమావాస్య నాడు మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలలో పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం, పితృదేవతలను ఉద్దేశించి పూజాధికాన్ని నిర్వర్తించటం చాలా మంచిది. ఈ విధంగా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే మన సంతానంలో వినయ లక్షణం పెరిగి వ్యక్తులు ఆనందప్రదులు అవుతారు, సమాజానికి పనికొచ్చేవాళ్ళు అవుతారు. అందువలన మనం వినయవంతులైన పిల్లల కోసం పితృదేవతారాధన చేయాలి. నేటి ఆణిముత్యం. విజయాన్ని నిరంతరం నిలబెట్టుకోవడమే విజేతకు అసలైన సవాలు.